Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత సంబంధించి డబ్బులు అనేది మనకి ఏ తేదీన రిలీజ్ చేస్తారు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ పథకాలకు మరియు ఎడ్యుకేషనల్ కంటెంట్కి మిస్ కాకుండా ఉండాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. ఈ వైఎస్ఆర్ చేయూత మరియు ebc నేస్తం, ఇన్పుట్ సబ్సిడీ, వసతి దీవెన, విద్యా దీవెన పథకాలకు సంబంధించి మనకి అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే ఇవి కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి డబ్బులు అనేది వాయిదాల మీద వాయిదాలు వేస్తూ మనకి డబ్బులు అనేది రిలీజ్ చేయలేదు. కాకపోతే ఈ డబ్బులు మనకి చాలా వరకు నిలిపివేసినారని చెప్పడం జరిగింది. ఈ వైఎస్ఆర్ చేయూత మరియు ebc నేస్తం, వసతి దీవెన, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించి మనకి డబ్బులు అనేది నిలిపివేస్తున్నామని చెప్పడం జరిగింది. కాకపోతే ఎవరైతే చేయూత లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కోర్టుకు ఆశ్రయించడం జరిగింది. కేసు అనేది కూడా నమోదు చేయడం జరిగింది. మనకి ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత మరి ఏవైతే పథకాలు సంబంధించి ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి రిలీజ్ చేయాలంటే మళ్ళీ వినతిపత్రం పరిశీలిస్తే మనకి ఈసీకి ఎలక్షన్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో మనకి వారికి మనం రిక్వెస్ట్ చేసి అడిగితే కోర్టు ముందు ఉంచి ఉంచి మనకి అవి పరిశీలిస్తామని తెలియజేయడం జరిగింది. ఇవి కాకపోతే ఎలక్షన్ కోడ్ ముందే మనకి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే మేము రిలీజ్ చేశాము, మాకు అమౌంట్ అనేది పడలేదు, ఎందువల్ల పడలేదు, దానికి సంబంధించి చాలా వరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు ఎవరైతే వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులు ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో అర్హత కలిగి ఉన్న నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ మనకి ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పడం జరిగింది. ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారందరికీ ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు కాకుండా మిగతా ఏవైనా పథకాలకు సంబంధించి డబ్బులు ఉంటే మనకి కోర్టుకు అనేది వేయడం జరిగింది. కోర్టు అనేది రేపటికి వాయిదా అనేది వేయడం జరిగింది. ఇవన్నీ పరిశీలించి మనకి డబ్బులు అనేది వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైతే పథకాలకు సంబంధించి ఇంకా మీకు పథకాలు రాకుండా ఉంటాయో వారందరికీ ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు, అదిరిపోయే శుభవార్తగా చెప్పవచ్చు. మనకి ఎలక్షన్ కోడ్ వచ్చి అమల్లో ఉంది. కాకపోతే ఈ డబ్బులు అనేది ముందే రిలీజ్ చేశారు కాబట్టి మనకి ఈ పథకాలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ డబ్బులన్నీ కూడా పడడం జరుగుతుంది. కాకపోతే మనకి ఈసీకి లేఖ రాసి పర్మిషన్ ఇస్తే మాత్రమే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది పడడం జరుగుతుంది. అంతేకాకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మీరు వీడియో చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు మీ నుంచి కూడా నేను చిన్న లైక్ మాత్రమే ఆశిస్తున్నాను. మనకి ఏవైతే పథకాలు పెండింగ్లో ఉన్నాయో ఆ పథకాల డబ్బులు అనేటివి మనకి ఈసీ పర్మిషన్ ఇస్తే మనకి డబ్బులు అనేటివి అందరికీ ఎవరైతే డబ్బులు పడకుండా ఉంటాయో వారందరికీ డబ్బులు అనేది పడడం జరుగుతుంది. మనకి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. మనకి మే పదమూడున మనకి పోలింగ్ తేదీ అనేది నిర్వహించడం జరిగింది. జూన్ నాలుగో తేదీ అనేది మనకి ఫలితాలు అనేది రావడం జరిగింది. మనకి ఒకవేళ జగన్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వస్తే మనకు డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఈసీ పర్మిషన్ ఇస్తే మనకి ఇప్పటి నుంచే డబ్బులు అనేది పడడం జరుగుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank for watching video. జై హింద్.